గ్రాసిమ్ ఇండస్ట్రీస్ ప్యానెల్ ఆప్టో డిస్ప్లే టెక్నాలజీ సన్నీ ఓపోటెక్ కంపెనీ యోకహోమా టైర్స్ ప్రైవేట్ లిమిటెడ్ రామ్కో సిమెంట్ జెఎస్డబ్ల్యూ స్టీల్ ఏఐల్ డిక్షన్ డిఫెంట్ టెక్నాలజీస్ గ్రీన్ ల్యాండ్ ఇండస్ట్రీస్ ఇన్ఫోసిస్ గ్రాండ్ స్టాండ్ అదాని డేటా సెంటర్ యూజియా స్టెరాయిల్ Laris Ladder Synthesis, Laris Labs, Century Panners, Intelligent says Aditya Birla Garments, Hilltop says Footwear, Apache, Foxlink India Electric, Bidi Light Industries, WinWin -win Specialty Insulators, Standrack Life Senses, సినిమాప్టిక్స్ ల్యాబ్స్ ఇషా రిసోర్సెస్ గ్రిప్కో గ్రీన్ ఎనర్జీ విశ్వ సముద్ర సీసీఎల్ ఫూడ్ అండ్ బ్యావరేజ్ లిమిటెడ్ ఎన్టీపీసీ హైడ్రోజన్ గ్రీన్ హబ్ ప్రాజెక్టు ఎన్ఎస్ఎల్ కంపెనీ ఎకోస్టీల్ లిమిటెడ్ ఎవరెస్ట్ స్టీల్ బిల్డింగ్ ట్వెల్వ్ మిల్లెట్ ప్రాసెసింగ్ యూనిట్స్ అసాగో ఇండస్టియల్ ఎంఆర్ఈ వన్ గోద్రేజ్ అగ్రోవేజ్ రిలయన్స్ విప్రో శ్రీ సిమెంట్ అమూల్ ఇనాబేజ్ అంబో ఎంటర్పజెస్ ఈ కంపెనీల ద్వారా అధిక పెట్టుబడులు అసేక ఉద్యోగావకాశాలు రాష్టానికి రావడం జరిగింది ఇవే కాకుండా కొన్ని కంపెనీలు ఒప్పందాల దర్శనం మరికొన్ని కంపెనీలు నిర్మాణం పూర్తి చేసుకుని ప్రారంభానికి సిద్దంగా ఉన్నాయి మన జగన్ అన్న ప్రభుత్వం అభివృద్ది చేసే ప్రభుత్వం మాటలు తక్కువ